హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము సొరకాయ కర్రీ ఎలా చేద్దాం చూద్దామండి. అది ఉల్లి వెల్లుల్లి లేకుండా యూజ్ చేసిందండి. దీనికి ముందుగా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక 2 ఆనపకాయలు లేదా సొరకాయలు తీసుకొని పసుపు, కారము, ఒక 2 టమోటాలు అండ్ పెసరపప్పు అండి. That much simple. మనకి హెల్తీగా టేస్టీగా ఉండే రెసిపీస్ మన మెయిన్ ఏమండి మన ఛానల్లో. సో దీనికి ముందుగా ఒక బాణాలు తీసుకొని దాంట్లో ఆవాలు జీలకర్ర వేసి బాగా స్ప్లిట్ అవనిచ్చి దాంట్లో సన్నగా తరుక్కున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. తర్వాత పసుపు కారం వేసేసుకొని కొంచెం కలిపెట్టుకొని దాని తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసి పైన ఒక మూత పెట్టుకొని కొంచెం ఉడకనివ్వాలండి. ఆ ఆయిల్లో కొంచెం మగ్గినప్పుడు సొరకాయలు బాగా టేస్ట్ వస్తుంది. ఇలా మనకు మగ్గిన తర్వాత దాంట్లో పెసరపప్పు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని చిన్న గ్లాస్ నిండా మూత పెట్టేసుకొని దాన్ని కొంచెం ఉడకనివ్వాలి. ఎలా అంటే మరి పప్పు పప్పుగా అవ్వకుండా కొంచెం చిదరాలండి పెసరపప్పు. అలా ఫైనల్గా ఇలా చిదిరిన తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకొని కలుపుకొని మనం గిన్నె తీసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. అండ్ ఇది దోశకి, నేను అయితే ఏంది కర్రీ ఏం దోశకి అనుకుంటున్నారా, కానీ నిజంగా అండి చాలా బాగుంటుంది దోశకి. నేను అండ్ చపాతీకి కానీ రైస్కి కానీ అన్నిటికీ బాగుంటుందండి ఇలా పప్పు వేయడం వల్ల మనకి, అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. Thank you.